హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఇది మా బాల్కనీలో పెరిగిన పొన్నగంటి కూర అండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటో చెప్తాను. పొన్నగంటి కూర ఇది మంచి పోషక విలువలు కలిగిన ఆకుకూర. దీనిని పప్పులో వేయడం కన్నా వట్టిదే వేయించి తింటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇది అతి సులభంగా అతి తొందరగా అభివృద్ధి చెందే ఆకుకూర అన్నమాట. దీనికి విత్తనాలు ఉండవు. ఇది కేవలం కాండం ద్వారా మాత్రమే పెరుగుతుంది. మేమైతే ఒకసారి మార్కెట్ నుంచి ఒక్కసారి తెచ్చుకున్నామండి. ఇప్పటికి టూ ఇయర్స్ నుంచి అది పెరుగుతూనే ఉంది. పొన్నగంటి కూర ఆకులు ఏడాది పొడవునా లభిస్తాయి అన్నమాట మనకు. బరువు తగ్గాలనుకునే వారు ఈ ఆకుకూరను తరచూ తింటే మంచిది. ఇందులో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. తరచూ దీనిని తీసుకోవడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పొన్నగంటి ఆకులో లభించే నూనె పదార్థాలు అధిక రక్తపోటుని తగ్గించి గుండె సమస్యల్ని అదుపులో ఉంచుతాయి. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ చేరకుండా కాపాడుతాయి. అస్తమా, బ్రాంకైటిస్తో బాధపడేవారు పొన్నగంటి రసంలో తేనె కలిపి తీసుకుంటే మంచిది. దీనిలో లభించే కాల్షియం ఎముకల ఎదుగుదలకు, ఆస్టియోపోరోసిస్ వంటి వాటిని దూరం చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆకుల్లోని కొన్ని పోషకాలు శరీరంలోని క్యాన్సర్ కారకాలతో పోరాడుతాయి. గౌట్ వ్యాధి, మూత్రపిండాల సమస్యలతో బాధపడేవారు వైద్యుల సలహాతోనే దీన్ని తీసుకోవాలి. ఒక్కసారి ఈ కూరను వండాక మళ్ళీ పదే పదే వేడి చేయడం చేయకూడదన్నమాట. ఇది పొన్నగంటి కూర ఆకులలో ఉండే పోషక విలువలు ఆరోగ్యానికి మేలు చేసే beta carotene, iron, fibre, calcium, విటమిన్లు సి, ఏలకు మంచి మూలం. ఇంకా vitamin A, B six, C, folate, riboflavin, potassium, ఇనుము, మెగ్నీషియం దీని నుంచి సమృద్ధిగా దొరుకుతాయి మనకు. చూసారా ఫ్రెండ్స్, పొన్నగంటి కూర వల్ల మనకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.